హాయ్ అండి, welcome back to sweet tooth bakes. నేను మీ లక్ష్మిని. ఈరోజు మీకు పిండి పట్టిన రోజే టెన్షన్ పడకుండా NEXT DAY ఈజీ కొలతలతోటి కొబ్బరి బూరెలు ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఒక గిన్నెలోకి కరెక్ట్గా నేను డబ్బాడు బియ్యం తీసుకున్నాను. మీరు ఏ కొలతన్నా తీసుకోవచ్చు, గ్లాస్ అన్నా కప్ అన్నా ఏదైనా తీసుకోవచ్చు. ఏదైనా ఒకటి బియ్యం తీసుకుని శుభ్రంగా కడిగి వాటర్ పోసి కనీసం 12 అవర్స్ అన్నా నానాలండి. నానితే మీకు పిండి బాగా వస్తుంది. 12 అవర్స్ తర్వాత శుభ్రంగా మళ్ళీ కడిగి వాటర్ అంతా స్ట్రైన్ చేసేసుకొని ఏదన్నా పల్చటి బట్ట మీద నీడలో ఇంట్లోనే ఆరబెట్టుకోవాలి. ఇలా బియ్యం కొంచెం ఆరాక మిక్సీ జార్ తీసుకుని మెత్తగా పౌడర్ పట్టేసుకుని జల్లిల్లో వేసుకుని జల్లించుకోవాలి. ఇలా జల్లించుకున్నాక పిండి ఆరకుండా నొక్కి పెట్టేసుకోవాలి. మళ్ళీ నెక్స్ట్ ట్రిప్ ఏమన్నా జల్లించినప్పుడు మనకి ఏమన్నా నూకలాగా బరకగా ఏమన్నా ఉన్నా కూడా మళ్ళీ నెక్స్ట్ బియ్యం వేసినప్పుడు అది వేసేసుకుని మళ్ళీ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అంతా పిండి జల్లించేసుకున్నాక బాగా నొక్కి పెట్టేసేసి మూత పెట్టేసేసి పిండి ఆరకుండా పక్కకు పెట్టుకోవాలి. మీరు ఇదే పిండిని ఆ రోజు కుదరలేదనుకోండి,
ఏదైనా ఎట్టే డబ్బాలో గట్టిగా నొక్కేసి పెట్టుకొని NEXT DAY చేసుకోవచ్చు.
పిండి మనకి ఇంత కూడా ఆరిపోదండి.
పిండి ఈరోజు ఎలా పట్టారో అలాగే ఉంటుంది.
వేరొక గిన్నె తీసుకుని దాంట్లో బెల్లం వేసుకుని కొంచెం వాటర్ పోసి బెల్లం కరిగి పాకం వచ్చేంత వరకు తిప్పుకుంటూ ఉండాలి. ఇలా పాకం బాగా దగ్గర పెట్టాక ఒకసారి చెక్ చేసుకోవాలి. దీనికి బాగా ఉండపాకం కూడా కాదండి, లేత ఉండపాకం వస్తే సరిపోతుంది కొబ్బరి బూరెలకి. మరీ ముదురుగా ఉండకూడదు, ఊరికే అలా వచ్చి వచ్చినట్టు ఉండాలి ఉండ అలా చేతికి. అప్పుడు మీకు బూరెలు బాగా వస్తాయి. ఇప్పుడు మనం దాంట్లో పచ్చి కొబ్బరి తురుము వేసుకుని బాగా ఒకసారి కలిపి ఒక 5 నిమిషాలు ఉడకనిచ్చి దాంట్లో ఇలాచీ పౌడర్ కూడా వేసుకుని బాగా ఒకసారి అంతా కలిపి పాకం వేడిగా ఉన్నప్పుడే పిండిని కొంచెం కొంచెం వేసుకుంటూ స్పీడ్గా బాగా కలుపుకోవాలి.
పిండి అంతా ఒకటేసారి వేయకూడదండి, చూసుకుంటూ కొంచెం కొంచెం కలుపుకోవాలి ఉండలు లేకుండా. ఇంకా లాస్ట్కి కొంచెం పిండి కన్సిస్టెన్సీ చూసుకుని ఇంకా ఈ పిండి అట్టి పెట్టానండి నేను. ఇప్పుడు ఇది వేసాక పిండి కన్సిస్టెన్సీ చూసుకుని అవసరమైతే వేసుకోవాలి, లేకపోతే లేదు. మనకి పిండి అంతా కలిపాక ఇలా కొంచెం జారుగా ఉండాలి. తర్వాత మీకు కొంచెం చల్లారాక గట్టి పడిపోద్ది. ఇలా జారుగా ఉన్నప్పుడు ఆపేసేసుకోవాలి. దీంట్లో కొంచెం నెయ్యి వేసి బాగా కలుపుకొని మూత పెట్టి నూనె కాగేలోపు పక్కకు పెట్టుకోవాలి. నేను అసలు పిండి పట్టిన రోజునే చేయలేదండి, నెక్స్ట్ డేనే చేశాను. ఎంత బాగా వచ్చినాయంటే చాలా బాగా వస్తాయండి. టెన్షన్ లేకుండా చేసుకోవచ్చు. చేతికి నూనె కానీ నెయ్యి కానీ రాసుకుని పిండి ముద్ద తీసుకుని లైట్గా ప్రెస్ చేసుకుని నూనెలో వేసుకుని స్టవ్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఎర్రగా వేపుకోవాలి. మరి ఈ రెసిపీని ఎటువంటి టెన్షన్ లేకుండా ఈజీ మెథడ్ చెప్పినందుకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching from sweet tooth bakes.